December పదహారవ తేదీ సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈ రోజు ధనుర్మాసారంభం. మూలాకార్తె ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాలు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలు. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు. తిది బహుళ పాడ్యమి పగలు ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి విధియ. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం తెల్లవారితే మూడు గంటల మూడు నిమిషాల వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. యోగం శుక్లం రాత్రి ఒంటి గంట పదిహేడు నిమిషాల వరకు, తదుపరి బ్రహ్మం. కరణం కౌలవ పగలు ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. సాయంత్రం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జము ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల యాభై ఒక నిమిషం నుండి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈ రోజు మంచి ముహూర్తాలేమీ లేవు.